పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణం అతడే.
मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
ఛీ, దీనమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నమస్తే ప్రేక్షకులు, భారత్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, మన ఈరోజు మన పాస్టర్ వరప్రసాద్ అనేవాడు భవిష్యవాణి చెప్తున్నాడు క్రైస్తవ గొర్రెలకి. మరి వీడు ఏం భవిష్యవాణి చెప్తున్నాడో మరి విని మనమంతా కౌంటర్ చేద్దామండి. వచ్చారా వరప్రసాద్గా? వచ్చాయి.
మార్కాపురం నుండి మీకు శుభములు, ఆశీర్వాదములు, సమాధానము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియజేయాలని దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, దేవుడు నాకు బయలుపరిచిన విధానాన్ని బట్టి నేను పంచుకోవడానికి మీ మధ్యకు రావడం జరుగుతూ వచ్చింది.
ఒరే మార్కాపురం, ఒరే మార్కాపురం వరప్రసాద్, దేవుడు నీకు బయలుపరిచాడా? నువ్వు ఏమంటున్నావు? అందరికీ శుభములు ఆశీర్వాదములా. ఒరే ఒరే వరప్రసాద్, నీ వయసు ఎంత, నువ్వెంత, నీ బ్రతుకెంత? అవురా? నువ్వు అందరికీ ఆశీర్వాదం ఇచ్చేంత గొప్పవాడవా? అవురా? మళ్ళీ ఏమన్నావు? దేవుడు నీకు బయలుపరిచిన మాటలు చెప్తున్నావా, పంచుకుంటున్నావా? ఏ దేవుడురా? ఏ దేవుడు బయలుపరిచాడు? సరే, ఈ బయలుపరిచాడు కదా, ఏమని బయలుపరిచాడు వాడు? అన్నీ ఇలా జరగబోతున్నాయి, ఇలా జరగబోతున్నాయి అని చెప్తాడా? ఈ సమయానికి ఇది జరుగుతుంది, ఈ సమయానికి ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్తాడా? చేయించేది దేవుడే కదరా. చెప్పరా, ముందు చెప్పు.
అందరి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మన సంఘంలో కూడా భారంగా అనేక మంది గురించి, మన యొక్క వర్తమానాలు వింటున్న వారి గురించి, అలాగే ఇతరుల గురించి, ప్రపంచంలో వారందరి గురించి ప్రార్థన చేసే కృపను కూడా మన సంఘములో దేవుడు అనుగ్రహిస్తూ వచ్చారు. అయితే 2026 ఏం జరగబోతుంది, అసలు ఎలాంటి పరిణామాలు వెళ్తాయి అనే విషయాల గురించి చాలా మందికి తెలుసుకోవాలని ఆశ ఉంటుంది.
భవిష్యత్తు కాలాలు అన్ని దేవుని యొక్క ఆధీనంలో ఉంటవి. కాకపోతే కొన్ని విషయాలు మాత్రము ఆయన తన యొక్క దాసులకు తెలియజేసి బయలుపరిచేవాడిగా ఉంటాడు.
ఒరే మార్కాపురం, అన్ని భవిష్యత్తు కాలాలన్నీ దేవుని చేతిలో, దేవుని ఆధీనంలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు దేవుని దాసులతో ద్వారా బయలుపరుస్తూ ఉంటాడని చెప్తున్నావు కదా. నువ్వు దేవుని దాసుడువా? ఏమిరా అంటే దేవుని దాసునికే చెప్తాడా దేవుడు? దేవుడు మాట్లాడతాడా? మళ్ళీ భవిష్యత్తు కాలాలన్నీ దేవుని ఆధీనంలో ఉన్నప్పుడు మళ్ళీ భవిష్యత్తులో ఏం జరగబోయినా చేసేది మీ దేవుడే కదరా. అవరా ఎందుకు చేస్తున్నాడు చెప్పువే.
అది ఎప్పుడు తెలియచేయాలో అప్పుడే బయలుపరుస్తూ ఉంటాడు.
ఎప్పుడు బయలుపరచాలో అప్పుడే బయలుపరుస్తుంటాడా? ఏమలాగా? సరే చెప్పు చెప్పు.
యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట రాయబడతా వచ్చింది. ఏమిటి ఆ మాట అంటే, నీవు సిద్ధపడు, నీతో ఉన్నవారిని కూడా సిద్ధపరచు అనే మాట మనము చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథములో కూడా చీమల యొద్దకు వెళ్ళి వాటిని నేర్చుకునుము, అవి వేసవిలో ఆహారమును సిద్ధపరచుకును అనే మాట. దేని కొరకు సిద్ధపడాలా? ఆల్రెడీ మీకు నేను చెప్పాను, ప్రపంచములో జరగబోయే, భారతదేశములో జరగబోయే, మన ప్రాంతాల్లో జరగబోయే విషయాల గురించి నేను మీతో పంచుకుంటూ వచ్చాను. 2026లో ఏం జరగబోతుంది ఒక దర్శనము ద్వారా దేవుడు మాట్లాడి నాతో మాట్లాడుతూ వచ్చారు. అది ప్రతి ఒక్కరు దాని గురించి భారంతో ప్రార్థన చేయండి అని మీతో నేను పంచుకోవడం జరిగింది. ఒకవేళ ఆ యొక్క వీడియో మీరు చూడకపోతే చూడండి.
ఒరే మార్కాపురం, 2025లో దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు, యెహెజ్కేలు గ్రంథంలో చెప్పాడు. కాదురా, బైబిల్లో చెప్పిన మాటలు చెప్తున్నావా లేదా దేవుడు నీతో మాట్లాడాడని చెప్తున్నావా? ఇప్పుడు ఏం చెప్పావు నువ్వు? దేవుడు నాకు బయలుపరుస్తూ వచ్చాడు, దేవుడు నాతో మాట్లాడాడని చెప్పావు కదరా. అవరా మార్కాపురం, మళ్ళీ యెహెజ్కేలు గ్రంథం అంటావు, మళ్ళీ యెహెజ్కేలు గ్రంథం చెప్పిన బైబిల్ వాక్యాలు చెప్తున్నావా? సరే, బైబిల్ వాక్యాలు చెప్పేటప్పుడు బైబిల్ ఈ చివరి నుండి ఆ చివరి దాకా అన్ని వాక్యాలు చదివి చెప్పండి రా, గొర్రెలకు అర్థమవుతుంది. మీరు చెప్పరు, అవునా లేదా? అక్కడ ఒక వాక్యం ఇక్కడ ఒక వాక్యం తీసుకుని ఆ గొర్రెల్ని మభ్యపెట్టి దశమ భాగాలు కానుకలు లాగి ఆ కొడుకులు కొవ్వు మెరిసి బతుకుతున్నారు భారతదేశంలో. ఈ బ్రిటిష్ వాళ్ళకి పుట్టి కోసం నా కొడుకులు స్వదేశానికి ద్రోహం చేస్తూ బ్రిటిష్ వాళ్ళ సంకనాకుతున్న సంకర జాతి నా కొడుకుల్లారా.
అయితే సహోదరి సహోదరులారా, దేవుడు నాకు తెలియజేసిన విషయాన్ని నేను తెలియచేయబోతున్నాను. మొట్టమొదటిగా ఈ సంవత్సరంలో
అదేంట్రా, దేవుడు నాకు బయలుపరుస్తూ వచ్చాడని చెప్పావు, ఈ సంవత్సరంలో అంటున్నావు, ఆగిపోతున్నావు. ఓహో, ఏం చెప్పాలా అని గుర్తు తెచ్చుకుంటున్నావా, లేదా దేవుడు చెప్పింది మర్చిపోయావా? అవురా రే, రే వరప్రసాద్, రే మార్కాపురం, చెప్పురా చెప్పు.
అతి విస్తారమైన వరదలు భయంకరంగా రాబోతున్నాయి, వరదలు ముంచెత్తబోతున్నాయి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, 2026లో వరదలు ముంచెత్తబోతున్నాయి. వీడు దేవుడు బయలుపరిచాడంట, వీడు భవిష్యత్తు చెప్తున్నాడు దేవుడు చెప్పిన మాట. ఒరే మార్కాపురం వరప్రసాద్గా, అది కాదురా నువ్వు చెప్పాల్సింది. భయంకరంగా వరదలు వస్తాయంటే అది నువ్వు ముందు ఏం జరగబోయేది చెప్తున్నావు, అవునా? మీ దేవుడు చెప్తున్నాడు. కరెక్ట్గా చెప్పమని చెప్పారు మీ దేవునికి. వరదలు ఏ ప్రాంతాల్లో వస్తాయి, ఎందుకు వస్తాయి, మరి ఆ కాలాలన్నీ, భవిష్యత్ కాలాలన్నీ, అన్ని మా కాలమానం అంతా మీ దేవుడి చేతిలో ఉంటుంది కదరా. మళ్ళీ వానికి చెప్పురా, మళ్ళీ నీ చేతిలో ఉంది కదరా దేవుడా. ఒరే యేసు, అన్ని నీ చేతిలో ఉన్నావు కదరా, నువ్వు ఎందుకురా వరదలు రానిస్తావు? సమానంగా వర్షం కురిపించు, జనాలను కాపాడని చెప్పురా నువ్వు. అంత వాని చేతిలో, వాని ఆధీనంలో ఉంటుందని చెప్తున్నావు నువ్వు. ఇప్పుడు వరదలు ఎందుకు రానిస్తున్నాడు? ఓహో, మీ వానికి అప్పుడప్పుడు బాగుంటే, జనాలు బాగుంటే చూడడం కావాలి కదా వానికి. నోవహు జలప్రళయం తెప్పించాడు, సొదొమ గొమొర్రా కాల్చేశాడు. అప్పుడప్పుడు పిచ్చిలేసినప్పుడు ఇలాంటి పనులు చేస్తుంటారు కదా. కదా ప్రేక్షకులు, వీడి దేవుడు సైకో దేవుడు అనమాట. సో ప్రేక్షకులు, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.